కైలాసం ఈ పేరు వినగానే ఒక ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. దీనిపై అత్యంత రహస్య శక్తి ఉందని అందరూ నమ్ముతుంటారు. ఇక ఈ కైలాస పర్వతంపై దేవతలకు దేవుడైన మహాదేవుడు నివాసం ఉంటున్నట్లు భావిస్తారు హిందూవాదులు. ఇక ఈ కారణంగానే ఇప్పటి వరకు ఎవరు ఈ కైలాస పర్వతాన్ని అధిరోహించలేకపోయారని అందరూ భావిస్తారు. ఈ ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన వారు కూడా కైలాస పర్వతాన్ని ఎక్కే ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఇక దీనికి కారణం శిఖరం కొనపై ఉన్న రహస్య శక్తే అని అందరూ భావిస్తారు. కైలాస పర్వతం మన పక్కనే ఉన్న టిబెట్లోని పర్వత శ్రేణి. దీని అంశం భారతదేశం నుంచి మొదలై చైనా వరకు ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద పర్వతం మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు కాగా కైలాస పర్వతం ఎత్తు ఆరు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మీటర్లు. ఇక ఇది ఎవరెస్ట్ శిఖరం కంటే దాదాపు రెండు వేల మీటర్లు తక్కువ. ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కేవారు వారి వెంట ఆక్సిజన్ని తీసుకెళ్తుంటారు. ఎందుకంటే పైకి వెళ్లే కొద్దీ గాలిలో ఆక్సిజన్ తగ్గిపోతుంది. దాంతో శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారుతుంది. కానీ కైలాస పర్వతంపై అలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అక్కడ సులువుగా ఆక్సిజన్ దొరుకుతుంది. ఇక మౌంట్ ఎవరెస్ట్ను ఇప్పటి వరకు దాదాపు ఏడు వేల మంది ఎక్కారు. ఇక కైలాస పర్వతం ఎత్తు ఎవరెస్ట్ కంటే రెండు వేల మీటర్లు తక్కువే. అయినా దీన్ని ఇప్పటి వరకు ఎవరూ అధిరోహించలేదు. కనీసం సగం వరకు కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఈ శిఖరాన్ని ఎక్కేందుకు ప్రయత్నించిన వారు కూడా చనిపోయారు. హిందూ పురాణాల ప్రకారం కైలాస పర్వతంపై శివుడు కొలువై ఉన్నట్లు భావిస్తారు. ఇక ఇది హిందూ ధర్మ గ్రంథాల్లో కూడా రాసి ఉంది. వాస్తవంగా చెప్పాలంటే హిందూ ధర్మంలోని దేవదేవతలు వారు వేర్వేరు రూపాల్లో వేర్వేరు ప్రాంతాల్లో కొలువై ఉన్నారు. ఇక వారిని చూడడం మానవులకు సాధ్యం కాని పని. ఇక అలాంటి ప్రత్యేక ప్రాంతమే కైలాస పర్వతంగా హిందువులు భావిస్తారు. ఇప్పటికీ ఈ శిఖరంపై పరమశివుడు ఉన్నాడని చాలా మంది భావిస్తారు. ఇక ఈ జన్మలో శివుడి దర్శన భాగ్యం ఉందో లేదో కానీ అతడి నివాస దర్శన భాగ్యం మాత్రం ఉంది. ప్రపంచంలోని అన్ని అలౌకిక శక్తుల జన్మ ఈ కైలాస పర్వతం వద్దనే మొదలవుతుందని అంటుంటారు. హిమాలయాల్లో ఉన్న ఈ పర్వతం ప్రపంచంలో పెద్దది కాకపోయినా దీని నవ్యత దీని ఆకారంలో ఉంది. ఇక ఈ పర్వతం ప్రాణమున్న శివలింగంలా కనబడుతుంది. ఒక రీసెర్చ్ టీం చేసిన పరిశోధనల ఆధారంగా కైలాస పర్వత కేంద్రం భూమికి కేంద్రం, ప్రతి మనిషికి కేంద్రం నాభి, అలాగే భూమికి నాభి ఈ శక్తివంతమైన కైలాస పర్వతం. అందుకే ఎవరైనా ఈ పర్వతం వద్దకు వెళ్తే అతడికి దిశానిర్దేశం చేసే యంత్రం పనిచేయదు. పరిశోధకుల ప్రకారం ఈ కైలాస పర్వతం వద్ద నాలుగు దిక్కులు కలుస్తాయి. ఈ పర్వతం భూమిపై ఉన్న అన్ని జీవులు జీవించడానికి అవసరమైన వాతావరణం ఏర్పరుస్తుంది. అందుకే దీన్ని ప్రాకృతిక శక్తుల భండాగారం అని కూడా అంటుంటారు. ఇదివరకు ఈ పర్వతం ఎక్కేందుకు ప్రయత్నించిన వారికి ఒక హద్దు దాటిన తర్వాత అతనికి విచిత్రమైన అసామాన్యమైన ఘటనలు జరిగాయట.
దాంతో ఈ పర్వతాన్ని ఎక్కేందుకు వెళ్లిన వారు భయపడి వెనక్కి వచ్చేశారు. ఇక ఆ పర్వతంపై ఏదో ఉందని పైకి రావద్దు అన్న సంకేతం ఇస్తుందట. ఇక ఆ ప్రాంతంలో వాతావరణం కూడా అకస్మాత్తుగా మారుతుంది. చలి పెరిగి గుండె వేగం రెండింతలవుతుంది. ఆక్సిజన్ ఉన్న శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారుతుందట. అంతేకాదు, కైలాస పర్వతం దగ్గరకు వెళ్ళినప్పుడు గోళ్ళు, తల వెంట్రుకలు వేగంగా పెరిగిన భావన కలుగుతుందట. ఇక ముఖంపై ముడతలు పడినట్లు అనిపిస్తుంది. వయసు వేగంగా పెరుగుతున్నట్లు అనిపిస్తుందట. ఇక ఈ హెచ్చరికలను లెక్క చేయకుండా ముందుకు వెళ్ళిన వారు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. హిందూ ధర్మం ప్రకారం కైలాసం శివుడి నివాసం. అతని అనుమతి లేకుండా అక్కడికి ఎవరూ వెళ్ళలేరనేది మాత్రం నిర్ధారణైంది. ఇక ప్రపంచమంతటా కైలాస పర్వతం గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాకు చెందిన వైజ్ఞానికుడు కైలాస పర్వత రహస్యం తెలుసుకునేందుకు ఓ టీంని ఏర్పాటు చేశాడు. ఇక అతని సుదీర్ఘ అధ్యయనం తర్వాత కైలాస పర్వతం ప్రాకృతికంగా ఏర్పడడం లేదని నిర్ధారణకు వచ్చాడు. దాని కొన పిరమిడ్ షేప్లో ఉందని, ఆ పర్వతాన్ని మనిషి లేదా వేరే శక్తి ఏర్పాటు చేసిందని పేర్కొన్నాడు. ఇక ఆ ప్రాంతంలో అత్యధిక రేడియేషన్ ఉంటుంది. అందుకే దీన్ని అలౌకిక శక్తుల పుట్టుక ప్రాంతంగా పేర్కొన్నారు. ఇక కైలాసం నిర్మించింది ఒక శక్తి అని భావిస్తే దీన్ని ఏర్పాటు చేసింది మరెవరో కాదు, ఆ పరమశివుడే. అందుకే అన్ని పరిస్థితులను అధ్యయనం చేసిన తర్వాత కైలాస పర్వతాన్ని అధిరోహించడం పూర్తిగా నిషేధించారు. అయితే రెండు వేల ఒకటిలో చివరిసారి స్పెయిన్కు చెందిన ఓ బృందం దీన్ని ఎక్కేందుకు ప్రయత్నించింది. ప్రారంభం ఉత్సాహంగానే సాగింది. కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత వారు వెనక్కి వచ్చేశారు. ఇక ఆ తర్వాత ఎవరు ఈ పర్వతాన్ని ఎక్కే ప్రయత్నం చేయలేదు. భారత్తో పాటు టిబెట్, హిందూ దేశాల ప్రజలు కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. మన సనాతన ధర్మంలో ఈ పర్వతానికి ఎంతో మహత్వం ఉంది. ఇక ఈ రోజుకి కూడా ప్రజలు అమర్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు కైలాస పర్వతం కనిపిస్తుంది. దీన్ని చూడగానే భక్తితో నమస్కరించుకుంటారు. మానస సరోవరం వద్దకు వెళ్ళగానే అక్కడ ఓ శబ్దం వినబడుతుంది. అది విమానం వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. కానీ శ్రద్ధగా వింటే అది డమరుకం లేదా ఓంకారంలా వినిపిస్తుంది. వైజ్ఞానికులు మంచు కరగడం వలనే ఈ శబ్దం వస్తుందంటారు. కానీ అది పూర్తిగా రహస్యం, మహిమానిత్వం. దేవతలకు నిలయమైన కైలాస పర్వతం పైకి బతికున్న వారెవరూ వెళ్ళలేదు. జీవితంలో ఎంతో పుణ్యం చేసిన వ్యక్తులు చనిపోయిన తర్వాత కైలాస పర్వతం చేరుకుంటారని హిందువుల నమ్మకం. ఇక ఈ పర్వతం వద్ద బ్రహ్మతాల్, రాక్షసతాల్ అనే రెండు సరస్సులు కూడా ఉన్నాయి. బ్రహ్మతాల్ను దర్శించుకోవడానికి ఎంతో మంది వెళ్తుంటారు. దీని నిర్మాణం, ఆకారం సూర్యుడిలా కనిపిస్తుంది. ఇక ఆ ప్రాంతానికి ఒక కిలోమీటర్ల దూరంలోనే రాక్షసతాల్ చంద్రుడిలా ఉంటుంది. ఇక దీని వద్దకు ఎవరూ వెళ్లరు. ఇక బ్రహ్మతాల్ నీరు తీయగా, రాక్షసతాల్ నీరు ఉప్పుగా ఉంటుంది. ఈ కారణంగా కూడా బ్రహ్మతాల్ అనుకూల శక్తికి, రాక్షసతాల్ ప్రతికూల శక్తికి కేంద్రంగా నిలుస్తుంటాయి. ఇక ఈ రెండు తాళ్ల మధ్యలో ఉన్నదే కైలాస పర్వతం. ఇక శివుడు కొలువై ఉన్న పవిత్రమైన కైలాస పర్వతంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.